ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. Guruji phone number nine five one five four double six seven one eight.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి చూసి చూడనట్టుగా ఎందుకు వెళ్ళిపోతున్నావు? నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త నీకు చేరవేయడానికి వచ్చాను బిడ్డ. వంద శాతం నిజం, వెంటనే విను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, నువ్వు ఎప్పుడూ కూడా ఇలా బాధపడుతూ ఉంటావు కదా, baba నేను ఏ తప్పు చేయలేదు, నాకే ఎందుకు ఇన్ని శిక్షలు వేస్తున్నావు? మంచి వాళ్ళకి ఎప్పుడు కూడా కష్టాలే, చెడ్డ వాళ్ళకి ఎప్పుడు కూడా సంతోషాలని అనుకుంటూ ప్రతిరోజు కూడా నన్ను ఇలా పాదాలపైన పడి నన్ను బాధపడుతూ ఉంటావు కదా తల్లి. ప్రతిదీ కూడా ఒక కారణం కోసమే జరుగుతుంది బిడ్డ. త్వరలోనే నువ్వు సంతోషంగా ఉంటావని ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా. కష్టపడితేనే కదా తల్లి విజయం నీకు ఒక్కసారి నీకు తెలుస్తుంది ఆనందమేంటో. వాళ్ళు కష్టపడి ముందుకు వెళ్ళి ఉంటారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ధనవంతులై ఉంటారు తల్లి. భగవంతుడు ఎవరైనా సరే కష్టం చేస్తే తప్పకుండా ఫలితం ఇస్తాడని నాది నువ్వు ఇప్పుడు నమ్మాలి తల్లి. నీకు కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఇస్తారని గుర్తుంచుకో. మరి ఎప్పుడైతే నువ్వు కష్టాలన్నీ ధైర్యంగా ఓపికగా ఎదుర్కొంటావో అప్పుడు కష్టాల్లో నిరాశ కాదు, ఆశాకిరణం కనిపిస్తుందమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా చెడు స్వార్థపూరిత ఆలోచనలు వదిలేయాలి, బద్ధకాన్ని కూడా వదిలేయాలి, అశ్రద్ధను జయించాలి తల్లి. ప్రతి పనిని కూడా నువ్వు సాధించాలి. కర్తవ్యం, ధర్మబుద్ధి, ఉత్సాహం కలిగి ఉండాలి బిడ్డ. అలాంటి వారికి నేనెప్పుడు కూడా విజయాలను తప్పకుండా ప్రసాదిస్తాను. భగవంతుడు మనకి కష్టాలను ఇస్తూ ఉంటే కనుక మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడని మనం అనుకోవచ్చు. కానీ నిజానికి ఆ భగవంతుడు మనల్ని ఈ విధంగా రక్షిస్తున్నాడని చెప్పాలి. శిక్షణ కూడా రక్షణ కొరకే అని మీరు గుర్తుపెట్టుకోవాలి బిడ్డ.
ఎప్పుడైతే పాప పరిహారం చదువుతుందో అప్పుడే ఆ భగవంతుడు నీ ముందుకు గురువు రూపంలో వస్తాడు. బిడ్డా, నీ మనసులో కుళ్ళు కుతంత్రాలతో నువ్వు బ్రతుకుతూ ఉంటే, పైకి నువ్వు మంచివాడిలా నటిస్తూ ఉంటే మాత్రం నాకు తెలీదా చెప్పు? నీ గుణం గురించి అందరి ముందు ఒకలా, అందరి వెనుక ఒకలా ఉండకుండా ఎప్పుడు కూడా ఒకే రకంగా నువ్వు నడుచుకుంటూ ఉంటే కనుక నీ జీవితం సంతోషమయమవుతుంది. ఎప్పుడూ కూడా ఇతరులను నీ మాటలతో వారి మనసును బాధ పెట్టకూడదు బిడ్డ. మనుషులను కానీ జంతువులు కానీ ఎక్కువగా బాధ పెడుతూ ఉంటే కనుక నువ్వు కూడా పాపకర్మలను అనుభవించక తప్పదు. మరి నీ జీవితంలో ఏది కూడా నీ వెనక రావు కదా. నువ్వు సంతోషంగా గడిపిన క్షణాలు తప్ప మనం సంపాదించింది ఏమైనా సరే మన వెనక రాదు. మనం చేసిన పుణ్యమో మంచితనమో ఎదుటివారి హృదయంలో ప్రేమ ఒక్కటి ఉంటుంది. ఎప్పుడు కూడా నేను మీకు చెప్తూనే ఉంటాను బిడ్డ, భగవంతునిపై విశ్వాసంతో పూర్తి నమ్మకం ఉంచండి. కష్టపడితేనే కదా మనకి భగవంతుడిచ్చేది. అలా కాకుండా ఎప్పుడు కూడా ఇతరులను చూసి నువ్వు కూడా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? కోట్లు ఉన్నోణ్ణి చూసినప్పుడు బాధపడకు బిడ్డా. వారికి ఉండాల్సిన తలపోట్లు కూడా వారికి ఉంటాయి. కంటి నిండా నిద్ర ఉండదు, కళ్ళు తెరిస్తే ఖాళీ ఉండదు, కూర్చుంటే కుదరదు. అతను నీలా భార్య బిడ్డలతో కాలక్షేపం కూడా చేయలేడు. నీలా నలుగురిలో మిత్రుల్లో కూడా కూర్చుని సరదాగా కబుర్లు కూడా చెప్పుకోలేడు. మర పండగ వస్తే ఊరు వెళ్ళలేడు, పనిలో పడితే ఇంటికే పోలేడు. ప్రతీది కూడా లాభ నష్టాలతో చూస్తాడు. అందుకే కోట్లు ఉన్నవారిని చూసి ఎప్పుడూ కూడా అసూయపడకు, బాధపడకు బిడ్డా. మనుషులకు కావాల్సింది కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నివాసం. ఇదే కదా అసలైన జీవితం అంటే. అలా కాకుండా ఎక్కువగా ధనం కోసం పరుగులు పెడుతూ ఉంటే కనుక మీ జీవితం మొత్తం కూడా అలసిపోయి నువ్వు ఎటువంటి సంతోషాలు కూడా అనుభవించలేవు. అలా కాకుండా ఉన్న దాంట్లోనే సంతోషాన్ని వెతుక్కుంటూ ఉంటే కనుక నువ్వు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతావు బిడ్డా. నేను చెప్పేది వినాలి అని నువ్వు అనుకోవడమో, నేను చెప్పేదే వినాలని నువ్వు అనుకోవడం ఎంత మూర్ఖత్వమో, నాకు ఎవరూ చెప్పక్కర్లేదు, నాకు అన్నీ తెలుసు అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం అవుతుంది బిడ్డా. వచ్చేది తెలీదు, పోయేది తెలీదు, మరుక్షణంలో ఏం జరగబోతుందో కూడా నీకు తెలియదు. అది తెలుసుకోవడం కూడా నీకు అజ్ఞానం అవుతుంది తల్లి. ఎప్పుడు కూడా ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదు, మంచి మనసుతో చెప్పే నాలుగు మాటలు కూడా ఎదుటివారి జీవితంలో సంతోషాన్ని నింపుతాయని మీరు గుర్తుపెట్టుకోండి. అడ్డత్రోవలో ఎప్పుడు కూడా రావద్దు. గమ్యం ఎప్పుడు కూడా మీ ఆధీనంలో ఉండదు కదా బిడ్డా. చివరికి ఏం జరుగుతుందో మనకి తెలియదు. ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డా, నీ కోసం ఏడ్చేవారుంటే వారిని అదృష్టంగా భావించాలి. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో ఉన్న గొప్పతనం నీలో ఉందని నువ్వు సంతోషించాలమ్మా. నీ కోసం ఎవరైనా బాధపడుతుంటే వాళ్ళు నీ వాళ్ళని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఎలాంటి కఠిన పరిస్థితుల్లో ఉన్నా సరే, నీ కష్టాల్లో ఉన్నా సరే తోడుగా ఉండి అన్నింటినీ కూడా నేను తొలగిస్తాను తల్లి. నీ వెంటే ఉంటూ నువ్వు నడిచే మార్గంలో ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటానని, నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు అండదండగా కలిసి నీతో పనిచేస్తున్నానని నువ్వు మర్చిపోకూడదు బిడ్డా.
ఎప్పుడు కూడా ఓర్పుగా ఉండాలి. భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండాలి. శాంతంగా నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఆపై అంతా కూడా నేను చూసుకుంటూ ఉంటాను. నీకు ఎల్లవేళలా రక్షణగా ఉంటానమ్మా. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలకు ఈరోజు పరిష్కారం లభిస్తుంది. ఇప్పటి నుంచి ఇంకా సంతోషం మిమ్మల్ని ఏం చేస్తున్నా ప్రతి కార్యాన్ని నేను చూస్తూ ఉంటానని గుర్తుపెట్టుకో. భగవంతుణ్ణి అర్థించండి, కానీ ఇవ్వలేదని మాత్రం ఎప్పుడు కూడా నిందించకూడదు. ఆయన మనం కోరుకున్న ప్రతీదీ ఇవ్వలేకపోవచ్చు, కానీ మనకు అవసరమైన ప్రతీదీ ఇచ్చి ఖచ్చితంగా తీరుతారు. మనం కోరుకునే వస్తువు వల్ల మనకు కలిగే ప్రమాదాలు మనకి తెలియదు, కానీ ఆ భగవంతునికి తెలుసు కదా. అందుకే మనకు ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో అన్నీ కూడా ఆ భగవంతుడు చూసుకుంటాడని మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను అడిగే ఈ రెండు రూపాయలు దక్షిణగా ఇవ్వు తల్లి. నువ్వు అనుకున్నటువంటివి ఇవి రెండు రూపాయలు కాదు. ఒకటి శ్రద్ధ, ఇంకొకటి సబూరి. సంతోషంతో కూడుకున్నటువంటివి తల్లి ఇవి. నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏదీ రాదు కదా. నీకు రావాలనుకున్నదే రాసి పెట్టింది జరగకి రా మానదు. ఎప్పుడు కూడా అందుకోసం నువ్వు బాధపడకూడదు బిడ్డ. ఖచ్చితంగా నీ తలరాత రాసింది జరగక తప్పదు. ఒకటి మాత్రం గుర్తుంచుకో బిడ్డా, నీ పుట్టుక శాశ్వతం కాదు. మీరు ఎప్పుడూ కూడా ఆందోళన చెందకండి. నాకు ఈ పని జరగలేదు, ఈ పని జరుగుతుందో లేదో, జరగకపోతే బాధపడకూడదు బిడ్డ. ఖచ్చితంగా మీకు ఆ పని వల్ల మీ జీవితం బాగుంటుంది అంటే ఆ పని జరిగేలా మీకు తోడుగా నేనుంటాను. ఈ sai పైన నమ్మకం ఉంచిన వారికి ఎప్పుడు కూడా అన్యాయం జరగదు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.